హాయ్ అండి, welcome to my channel. నేను మీ తులసి తిలక్. ఇంకా మేమైతే వరలక్ష్మి వ్రతం రోజు, ఇంకా మా మ్యారేజ్ డే కూడా ఆ రోజే వచ్చింది కదండి. ఇంకా మేము ప్రతిసారి కూడా ఆ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్తామండి మా మ్యారేజ్ డే రోజు. ఇంకా ఆ రోజు వరలక్ష్మి వ్రతం రోజు వచ్చింది కాబట్టి ఇంకా మధ్యాహ్నం దాకా అయితే పూజ అంతా కూడా కంప్లీట్ చేసుకునేసానండి. ఇంకా కంప్లీట్ చేసుకునేసి ఇంకా వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే బయలుదేరుతున్నాము. అలిపిరి దగ్గర ఉన్నటువంటి మనం నడకదారిలో వెళ్తాం కదండి తిరుమలకి. ఇంకా అక్కడ వెంకటేశ్వర స్వామిని అయితే దర్శనం చేసుకుందాం అనేసి ఇంకా మేము కూడా బయలుదేరేసామండి. ఎప్పుడు మార్నింగే వెళ్తాం మేము. ఇంకా ఈరోజు వరలక్ష్మి వ్రతం వచ్చింది కాబట్టి ఇంక ఇంట్లో పూజ అంతా కూడా చేసుకునేసి ఇంకా మేము సాయంత్రం బయలుదేరదాం అనుకున్నామండి. మాకు క్లైమేట్ అంతా చాలా కూల్గా అయితే అయిపోతుంది. ఈవినింగ్ అయితే మాకు వర్షాలు అయితే పడుతున్నాయండి. ఇంకా ఎందుకనేసి ఇంక మధ్యాహ్నం నుంచే మేమైతే ఇంకా భోంచేసేసి మధ్యాహ్నమే బయలుదేరేసామండి. ఇంకా ఇది అలిపిరి దగ్గర ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయం అండి. ఇక్కడి నుంచి అయితేనే మనం తిరుమలకి అయితే వెళ్ళాలి. ఇంకా పైన మేము ఈ కొత్త బ్రిడ్జ్ పై నుంచి అయితే వెళ్తూ ఉన్నాము. అసలు ఎంత బాగుందో చూడండి వాతావరణము, ఈ కొండలు అసలు చాలా బాగుంటుంది. అసలు అసలు చెప్పడానికి అసలు మాట్లాడు మాటలే రావండి, అంత అందంగా ఉంటుంది తిరుపతి ఎప్పుడు కూడా. అలిపిరి దగ్గర ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామిని అయితే దర్శనం చేసుకుందాం అనేసి ఇంకా ఇక్కడ లోపలికి అయితే వచ్చేసామండి. ఇంకా అలిపిరి దగ్గరికి అయితే వచ్చేసాం మేము. ఇంకా ఇక్కడి నుంచి అయితే మనం నడకదారిలో అయితే పైకి తిరుమల కొండపైకి అయితే వెళ్ళాలండి. ఇంకా నడిచే వాళ్ళందరూ కూడా ఇక్కడి నుంచి అయితే స్టార్ట్ అవుతారు. ఇది స్వామివారి పాదాలు ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతారండి. ఇక్కడ స్వామి అయితే తిరుచానూరులో పద్మావతి అమ్మవారిని పెళ్లి అయితే చేసుకున్న తర్వాత ఇక్కడికైతే వచ్చి స్వామి పాదాలను అయితే పాదాలకు ఉన్నటువంటి చెప్పులను అయితే ఇక్కడే విడిచిపెట్టారంట. అందువల్ల ఇక్కడ స్వామివారి పాదాలు అనేసి అయితే అంటారండి. ఇక్కడి నుంచి అయితేనే మనం తిరుమలకి అయితే బయలుదేరాలి. ఫస్ట్ నడక మార్గం అయితే ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది తిరుమలకి. ఇక్కడి నుంచి మనం ఏడు కొండలు అయితే ఎక్కాలండి. ఇంకొక దారి కూడా ఉంది చంద్రగిరి అనేసి. ఇంకా అక్కడి నుంచి అయితే ఇక్కడి నుంచి అయితే మనకి చాలా బాగుంటుంది. మూడు వేల ఐదు వందల యాభై మెట్లు అయితే ఉంటాయండి ఇక్కడి నుంచి మనకి తిరుమల. ఇంకా మేము ఇక్కడ వెంకటేశ్వర స్వామిని అయితే దర్శనం చేసుకుందామని అయితే వచ్చామండి. ఇంక మా మ్యారేజ్ డే రోజు నాకు ఇక్కడ ఒక స్పెషల్ ఏంటంటే నాకు లక్ష్మీనారాయణ దగ్గర ఇద్దరి దగ్గర నుంచి అయితే నాకు పసుపు కుంకుమ గాజులు అయితే వచ్చాయి. నాకు చాలా సంతోషం అనిపించిందండి. నా మ్యారేజ్ డే రోజు వరలక్ష్మి వ్రతం రోజు నాకు అమ్మవారి దగ్గర నుంచి నాకు పసుపు కుంకాలు రావడం నాకు చాలా అదృష్టంగా అయితే భావిస్తున్నాను. ఇంకా నేను మా ఆయన పిల్లలు ఇంకా స్వామివారిని దర్శనం అయితే చేసుకొని ఇంకా ఇక్కడైతే పసుపు కుంకుమ గాజులు అవన్నీ కూడా తీసుకున్నానండి. ఇక్కడ ఈ రోజు వరలక్ష్మి వ్రతం కాబట్టి అందరూ వెళ్ళే వాళ్ళందరికీ కూడా కొండపైకి వెళ్ళే వారందరికీ కూడా ఇక్కడ పసుపు కుంకుమ గాజులు అవన్నీ కూడా ఇచ్చారు. అందరికీ కూడా చాలా బాగా నాకైతే చాలా సంతోషం అనిపించిందండి. ఇంక ఈ రోజు వెంకటేశ్వర స్వామి దర్శనం అయితే చేసుకున్నాను. ఇంకా ఇక్కడ పులిహోర అయితే పెట్టారు. ఇంకా ఈ పులిహోర కోసమే చాలా మంది వచ్చే వాళ్ళు కూడా ఉంటారండి తిరుపతి నుంచి. అసలు ఎంత బాగుంటుందంటే ప్రసాదం చాలా బాగుంటుందండి స్వామివారి ప్రసాదం అయితే. ఇంకా స్వామివారిని దర్శనం చేసుకొని ఇంకా పసుపు కుంకుమ గాజులు అవన్నీ కూడా తీసుకొని ఇంకా ప్రసాదం అయితే తినేసి ఇంకా దర్శనం కూడా మాకు చేసుకునేసామండి. ఇంకా ఈ గోపురం దగ్గరికి అయితే వచ్చేసాము రాజ పైకి అయితే.
ఇంకా ఈ గోపురం అంతా కూడా చాలా బాగుంటుందండి. అసలు తిరుమలలో అసలు ఈ తిరుపతిలో చెప్పడానికంటూ ఏమీ ఉండవు, ప్రతిదీ కూడా చాలా బాగుంటుంది. అసలు స్వామివారి దగ్గర నుంచి అయితే ఎంతో మంది ఎక్కడెక్కడ నుంచో కూడా చిన్న పిల్లల్ని తొడుకొని అసలు చాలా కష్టపడి ఏడు కొండలు ఎక్కి వెంకటేశ్వర స్వామిని అయితే దర్శనం చేసుకుంటారండి. ఈ కాలినడక ద్వారా చూడండి, అసలు ఇవంతా కూడా పసుపు కుంకాలతో స్వామివారికి పెట్టుకొని అయితే పైకి అయితే వెళ్తారండి. ఇంకా ఇక్కడ దాకా పైకి అయితే మేము గోపురం దాకా అయితే వచ్చేసాము. ఇంకా అక్కడి నుంచి అయితే టోకన్స్ తీసుకొని పైకి అయితే కొండపైకి అయితే వెళ్తారు. ఇంకా మేము కూడా ఇక్కడ కింద ఉన్నటువంటి స్వామివారిని అయితే దర్శనం చేసుకొని ఇంక ఈ ప్రశాంతమైన వాతావరణం కోసమే మేము వస్తామండి. అసలు చాలా బాగుంటుంది అసలు అలి అలిపిరి అయితే. ఇంకా మాకు దర్శనం కూడా కంప్లీట్ అయిపోయిందండి. నాకైతే చాలా సంతోషంగా ఉంది. అది ఈ రోజు నాకు పసుపు కుంకాలు రావడం నాకు నిజంగా చాలా అదృష్టంగా అయితే భావిస్తున్నానండి. ఇంకా ఇక్కడ స్వామివారి అవతారం ఇక్కడి నుంచి అయితే స్టార్ట్ అవుతుంది, వెంకటేశ్వర స్వామి. ఇంకా ఇక్కడ కొంచెం మెట్లు ఎక్కిన తర్వాత ఇంకా అవతారాలతో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామిని మనం చూస్తూ ఉంటామండి. ఇంకా ఇక్కడ నడకదారి ఇక్కడి నుంచి అయితే స్టార్ట్ అయ్యి మనకి అక్కడ టోకన్స్ అయితే తీసుకొని పైకి అయితే వెళ్ళాలండి. అసలు క్లైమేట్ అంతా కూడా ఈరోజు చాలా కూల్గా అసలు చాలా బాగుండిందండి. అసలు నాకైతే చాలా సంతోషం అనిపించింది ఇంకా స్వామివారిని దర్శనం చేసుకోవడము. ప్రతి సంవత్సరం కూడా మేము వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటామండి. మాకు పెళ్ళైన రోజు మేము తిరుమలకి వెళ్ళి ఆ రోజు వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్నానండి. ఇప్పుడు టెన్ ఇయర్స్ అవుతుంది. టెన్ ఇయర్స్ కూడా నేను ప్రతి సంవత్సరం కూడా లక్ష్మీనారాయణ దర్శనం ఎప్పుడు చేసుకుంటానండి మా మ్యారేజ్ డేకి. ఇంకా అక్కడి నుంచి మేము పక్కనే ఉన్నటువంటి గోశాలకు అయితే వెళ్ళాము. శ్రీకృష్ణుడు ఉంటాడండి ఇక్కడ. నాకు నాకు ఈ ప్లేస్ అంటే ఎంత ఇష్టం అంటే అసలు నేను చెప్పలేను. అసలు చాలా సంతోషం నాకు. అసలు కృష్ణుడిని చూస్తే అసలు నాకు ఎందుకో అసలు నా మనసు చాలా సంతోషపడిపోతానండి నేను శ్రీకృష్ణుడిని చూస్తే. అసలు మధ్యలో శ్రీకృష్ణుడు ఉంటాడు, ఇంకా చుట్టూ కూడా గోవులు అయితే ఉంటాయండి. ఇవన్నీ రకరకాల జాతికి సంబంధించినటువంటి ఆవులన్నీ కూడా ఆ కృష్ణుడి చుట్టూ ఉంటాయి. ఇంకా ఇక్కడ వీడియో తీయకూడదండి. ఇంకా నేను కొంచెం ఎట్టో ధైర్యం చేసి అయితే ఇక్కడ వీడియో అయితే తీశాను. అసలు ఎంత బాగుందంటే నాకైతే శ్రీకృష్ణుడిని చూస్తేనే నా మనసు నిండిపోయిందండి. నాకు అంత సంతోషం అనిపించింది. అసలు ఎంత కలగా అసలు ఆయన చాలా అందంగా కనిపించాడు నాకైతే. ఇంకా ఇక్కడ దర్శనం అయితే చేసుకున్నానండి మా కృష్ణయ్యని. ఇంకా కొద్దిసేపు అయితే నేను ప్రశాంతంగా అయితే కూర్చున్నాను మా కృష్ణయ్యని చూస్తూ. ఇంకా చాలామంది కూడా అలిపిరికి వచ్చే వాళ్ళందరూ కూడా ఇంకా ఇక్కడికి రాకుండా నేరుగా వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుని అయితే పైకి అయితే వెళ్ళిపోతారండి. ఒకసారి అయితే చూడండి, ఇటువైపు అయితే ఉంటుంది శ్రీకృష్ణుడిది. ఒక శ్రీకృష్ణుడు వచ్చి వెంటనే చుట్టూ కూడా ఆవులు అయితే ఉంటాయి. చాలా బాగుందండి అలిపిరి. నేరుగా అయితే మనం పైకి అయితే వెళ్ళిపోతాం కదండి, లెఫ్ట్ సైడ్లో అయితే ఉంటుంది ఈ ప్లేస్. చాలా బాగుంటుంది, మైండ్ రిలాక్స్గా కూడా ఉంటుంది. ఇంకా ఈ శ్రీకృష్ణుడు టెంపుల్ని అయితే చూసుకొని ఇంకా ఇక్కడే కొద్దిసేపు అయితే కూర్చున్నామండి. మాకు దర్శనం కూడా అయిపోయింది. శ్రీకృష్ణుడిని చూసి నాకు చాలా సంతోషం అనిపించింది. ఇలా మా మ్యారేజ్ డేకి అయితే మేము ఎప్పుడు కూడా వెంకటేశ్వర స్వామి దర్శనం అయితే చేసుకుంటానండి మేము ప్రతి సంవత్సరము కూడా.
ఇంకా మాకు ఇంకా లోపలంతా కూడా స్వామివారి దర్శనం అంతా కూడా కంప్లీట్ అయిపోయేసి ఇంక ఇంటికైతే బయలుదేరదామనేసి ఇంకా ఇక్కడ బయట అయితే వచ్చి కూర్చోన్నాము. అసలు ఇంకా లాస్ట్లో ఇంకా స్వామివారికి అయితే గోపురానికి అయితే నేను ఇంకా దండం పెట్టుకున్నానండి. ఇంకా ఎదురుగా కూడా వెంకటేశ్వర స్వామి అయితే ఉంటాడు. ఇక్కడి నుంచి మనం కాలినడక ద్వారా పైకి అయితే వెళ్తాం కదండి. చాలా బాగుంటుందండి అలిపిరి అయితే నిజంగా. అసలు తిరుపతిలో ఉన్నటువంటి ప్రదేశాలన్నీ కూడా స్వామివారి ఆలయాలు చాలా బాగుంటాయండి. వచ్చిన వాళ్ళందరూ కూడా అలిపిరి కానీ, తిరుచానూరు పద్మావతి అమ్మవారి టెంపుల్ కానీ ఇట్లాంటివన్నీ కూడా చూసి దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. అసలు మైండ్ కూడా చాలా ప్రశాంతంగా అయితే ఉంటుందండి. ఎక్కడెక్కడి నుంచో వాళ్ళందరూ కూడా ఇక్కడికైతే వచ్చేసి ఉంటారండి స్వామివారి దగ్గర దర్శనం చేసుకొని. ఇంకా ఇక్కడైతే కొబ్బరికాయ అయితే కొట్టేసి వెళ్ళే వాళ్ళు అయితే వెళ్తారు. ఈవినింగ్ టైంలో అయితే పంపించరండి పైకి. ఇంకా మార్నింగ్ నుంచి అయితే ఈవినింగ్ దాకా అయితే ఉంటుంది కాలినడక. ఆ తర్వాత అయితే ఎవరిని కూడా పంపించరు పైకి. ఇంకా మాకు దర్శనం అంతా కూడా కంప్లీట్ అయిపోయేసి ఇంకా ఇంటికైతే బయలుదేరుతూ ఉన్నామండి మేము కూడా. ఇంకా అక్కడైతే పైన ఒక గూడు అయితే కట్టుకొని ఉంది కాకి. ఆ బ్రిడ్జ్ పైన అయితే భలే ఉన్నిందండి చూడడానికి, లక్ష్మీదేవి అమ్మవారి కింద అయితే. ఇంకా ఇది ఫ్రెండ్స్, మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇచ్చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.